ఇప్పుడైతే ఇంక నేను బావ అయితే ఇంక బుడ్డిగాని తీసుకుని అయితే ఇంక బయలుదేరాము. ఫుల్ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఇప్పుడే కదా మొదలు పెట్టింది. ఇప్పుడైతే మేము మామూలుగా బుడ్డిగాడిని అయితే ఇంకా బావ అయితే ఎత్తుకున్నాడు.
షార్ట్ వీడియో నిలువు తీసుకోవాలి.
ఇంకా బండి మీద అయితే వెళ్ళాలా, ఎండ విపరీతంగా వస్తుంది. మరి కాసేపు అయితే ఇంకా వడగాలు తోలిద్ది. మా అబ్బాయిని అడవిలో వదిలిపెట్టి అయితే బయలుదేరుతాం. మొత్తానికైతే హాస్పిటల్ నుంచి అయితే వచ్చాం అనమాట. ఇంకా చాలా ఎండగా ఉందండి. ఇంకా ఎండకు వచ్చేలేక చాలా వడదెబ్బ తగిలేసరికి ఇంకా బుడ్డమ్మాయి మొహం నా మొహం ఎండకైతే బాగా మాడిపోయింది. ఇంకా అది కాక మా అబ్బాయిని వదిలిపెట్టేటప్పుడు అంతా కోరి సైడ్ అయ్యేలేకి దుమ్ము చాలా పడ్డది నా మీద. ఇంక బుడ్డమ్మాయికి కప్పాను. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. అంత నడి ఎండకు వచ్చేసాము. ఇంకా మధ్యలో ఆగుదాం అనుకుంటే ఇంకా ఏడ ఆగదలుచుకోలేదు, మళ్ళీ లేట్ అవుతుందని ఇంటికి వచ్చి కాసేపు అయితే ఇంక రెస్ట్ తీసుకున్నాం. ఇంకా అలా అలా ఉంది. ఇంకా పేటకు వచ్చినా కానీ ఇంకా వచ్చినట్టే లేదనమాట. ఇంకా వెంటనే గబాని వచ్చేసాం. ఇంకెందుకంటే అడవిలో వదిలిపెట్టి అటు నుంచి పేట వచ్చి మళ్ళీ ఇటు చిన్నపల్లి వచ్చేసరికి బుడ్డ పిల్లని ఎత్తుకొని మాకు ఇంకా అదే సరిపోయింది. అసలు మామూలుగా గాయట్లేదు ఎండలో. ఇంకా ఎండకే వచ్చేసామండి. ఇంకా అయితే ఇంక ఇంట్లో మేము వడియాలు పెట్టాం కదా, ఇంకా వడియాలు అయితే బాగా వచ్చినాయి అనమాట. ఇంకా ఫ్రై చేసి అయితే చూపిస్తాను చూడండి.
మా వదిన అయితే వడియాలు చేసిందని చెప్పాం కదా, అవి అయితే బాగా పేలాల బాగా వస్తున్నాయి. మా అన్నయ్య అయితే పక్క కాలుస్తున్నాడు. మా వదిన అయితే బుడ్డమ్మాయికి మందులు వేస్తుంది హాస్పిటల్కి పోయి. ఎందుకంటే బాగా వస్తున్నాయి. అట్నేనన్న ఇంకొచ్చేది అట్నేనంట.
అంతే.
చూడండి, మేము చేసినప్పుడు రావా అనుకున్నాము, బాగా వస్తున్నాయి. ఇదిగోండి బాగా వస్తున్నాయి.
సరేనండి, ఇంక మా అమ్మకి అయితే మందులకి వెళ్ళి వచ్చాం. అసలు బాగా నడెండకి వెళ్ళి వచ్చామండి. ఇంకైతే మేము వచ్చేలేక 4:30 5 అయింది. పొద్దున ఎప్పుడో 9 10ంటికో బయలుదేరితే ఈ అయింది వచ్చేలేకే. ఇప్పుడే మా అమ్మాయికి అయితే మందులు పోసి కాళ్ళ చేతులు సాగదుగుతున్నాను. వీళ్ళు కొంచెం పొద్దుపోయింది, ఇంకా స్నానం చేయించలేదు. బాగా ఎండకు వచ్చేలేకే మొహం అంతా మా అమ్మాయి చూడండి ఎలా అయిపోయిందో, పెట్లు పెట్లుగా పేలిపోయింది. నాది మా అమ్మాయిది మా ఆయనది అయితే. ఇప్పుడైతే మొన్న అయితే అటుకులు వడియాలు చేశాను కదా, ఇంకా చాలా బాగా వస్తుంది. బావ అయితే ఫ్రై చేస్తున్నాడు. ఇంకా మా అమ్మ మా వదిన మా అన్నయ్య అయితే పనికి వెళ్ళి వచ్చారు. ఇంక వాళ్ళు వచ్చేలేక అవి గుడ్ల మడతేసి కసు కూడా అవ్వలేదు, నీళ్ళు పడతా ఉన్నా. మా అమ్మ వచ్చి కసు ఊడిచింది. నేను వచ్చేలేక టైం సరిపోయింది. మా నాయనమ్మకేమో చేయి నొప్పిగా ఉండేసరికి కొంచెం ఏం చేయలేకపోయింది. ఇంకా సాయంత్రం అయింది కదా, స్నాక్స్కి ఏడు కావాలి కదా, అందుకని చెప్పేసి అయితే అటుకులు వడియాలు వేస్తున్నా. ఎట్టండి సూపర్
అట్టనే అన్న
కమ్మగా.
కానీ నేను ఫెయిల్ అవుతాయి అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇంక ఇప్పుడైతే మాత్రం మా అన్నయ్య చూడండి అసలు అంత దారుణ బోల తిన్నా అన్నయ్య అంటే బాగుండి అని ముందుగానే చెప్తున్నాడు. తీసుకో గాలి అయితే హీట్ ఎక్కింది, చాలా సూపర్గా వచ్చినాయి అనమాట. అందుకే మేము తెగ తింటున్నాం, మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడైతే బెండకాయ కూర అలానే వైట్ అయిపోయింది. ఇంకా
ఏం చేసినావు? ఎన్ని వచ్చినాయి?
ఏడికే వచ్చింది, ఏడికే అవి ఏ పిల్ల ఇప్పుడు ఏ
యాడికి మరి? చూడు ఏందో ఈ డబ్బా బిర్రుగా చేసినట్టుగా మొత్తం తింటున్నారా అంటుంది.
నాకు కష్టం.
బాగా.
సరే ఏపు ఇంకా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా. దేంతో గంట మీ బాగా తీసిన గంట అసలు ఈ గంటకి కొన్ని కొన్ని వేసుకొని తీసి
అది తీసుకోమ్మా. మడతకి చిమ్మిలో పెట్టు.
పేపర్లో వేసుకో. అయ్యో ఇంకా అలా అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేయాలి. చూసారు కదండి నా అటుకులు అయితే చాలా బాగా నచ్చేసినాయి అన్నమాట అందరికీ కదా అన్న. బాగుండలా
ఏడ తిన్నా?
చూడుదానము తినలా ఈడు బాగున్నాయి కదా అసలు.
బాగానే ఉంది. నేను ఒకటి తిన్నాను.
ఉప్పు కారం వేసలేక అబ్బా అసలు సూపర్.
భూ ఆపావు.
సిమ్లో పెట్టా ఎందుకు ఆబాక. అసలు చాలా బాగున్నాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఏంటంటే కొంచెం మెత్తగా గలపోయలే కట్టండి, మీరైతే బాగా మెత్తగా మెదపండి. ఇలా ఉన్నా భలేగా ఉండే కరకరలాడుతూ ఉన్నాయి బుడకలాలు అయితే ఇగండి. అసలు నాకైతే భలే హ్యాపీగా ఉంది. మళ్ళీ ఈసారి మరి రేపైతే మరిన్ని పెడతాను అమ్మ, రేపు కూడా పెట్టమంటావు మరిన్ని. ఇంకా అయితే బయటకు పోయి కనుక్కునే పని లేకుండా చూడండి అసలు 5 రూపాయలు కని కూడా రావు గొట్టం అయితే. మామూలుగా అవి అంటే కొద్దిగా పొడిగి కాబట్టి సరే అనుకోవచ్చు.
కొరుకులో వచ్చిపోయిందా?
అయిగండి
ఎందుకు నన్ను కొడుకులేక?
ఏడ తిరిగిపోయినా.
నాకు చాలా బాగున్నాయి, చాలా నచ్చేసినాయి, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇగోండి వెయ్యన్న ఇక అయితే పెద్దవి అనమాట, తెలుసునా మీకు? ఇవి మరీ పెద్దవి, ఎద్దుగండి పెద్దది అటుకుల ఫ్రై. అయిగోండి చూస్తారా? ఇంక తినేటప్పుడు చూస్తాను టేస్ట్ ఎలా ఉందనేది. బాగా తిన్నాడు, మేమందరం తలా ఒకటి తిన్నాము, 4 అయిపోయింది. ఈ డబ్బా నిండా చేస్తే చాలండి, ఇంట్లోనే మనకి ఇష్టం వచ్చినప్పుడు వేపుకొని తినొచ్చు. ఆయిల్ కూడా అంతగా పీల్చుకోయి, ఎందుకంటే ఎండకు బాగా ఎండి కదా, సిమ్లో పెట్టాను, ఎండకు బాగా ఎండి కదా ఆయిల్ కూడా తొందరగా పీల్చుకో. కొంచెం ఆయిల్తోనే మొత్తం అలా ఫ్రై చేసేసుకోవచ్చు. అయిగోండి అలా మూత పెడతావు. ఇంకా సాయంత్రం అన్నంలో వేపుకోవచ్చు కొన్ని. బెండకాయ పులుసు కాంబినేషన్లో చాలా బాగుంటుంది కూరలోకి దేటిలోకైనా. ఆపు ఇంకా. ఇగోండి అటు కమ్మగా లొట్టలు వేసుకుంటా తినొచ్చండి అందరూ, అంత బాగా చేసుకోవచ్చు. అది తెలిసిన అటుకులు. మా బుడ్డ చూడండి నిద్రపోతుంది రెడీ అయ్యి. బావ అయితేనేమో తింటా సెల్ చూస్తున్నాడు. ఉన్నాయి అట్ట
మేము పెడదా.
తీరాదంటరా. ఇగో రావా దీంట్లో రా. అసలు అంత బాగా చేశాను అనుకున్నా. అలుగుతాడండి అట్ట చూడండి. మొన్న మామూలుడు కాదు, తింటాడు, బాగా తింటాడు, మందరగా పెట్టకుండా తింటాడు.
గ్యాస్ వాసన వస్తుంది చూడు.
సరేనండి, ఇప్పుడైతే మా అత్త అయితే అప్పుడు మేము ఉన్నప్పుడు బెండకాయ పులుసు చేసేదనమాట. ముందు పెద్ద పెద్దవి కోసారు, కర్రీ చేద్దాం అనుకోని అయితే మళ్ళీ నేను సన్నవి కోసాను. ఇంత ముక్కలు చేస్తే ఇప్పుడు అవన్నీ ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ పులుసు పెడుతున్నాను అనమాట. నేను పులుసు ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తానండి. ముందు అయితే కొంచెం తడి లేకుండా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ జూమ్ వచ్చింది. ఈ సాలు అప్పుడే తొందర కొంచెం అయితే ఆయిల్ పోసుకుందాం.
చాలే బాయ్.
పులుసుకు నూనె ఎక్కువ పట్టిద్ది. చాలు అంటున్నావు తింటావుగా
ఇంట్లో నూనె అంత కాదు ఎంగుతున్నావు.
ఏందే అసలు చూడండి మా అన్నయ్య ఎట్ట అంటాడు. అసలు మా అన్నయ్య పాపం ఏం తినడండి. అసలు రాత్రి నువ్వు తినేసి చూపియాల్సింది కదా వాళ్ళకి. ఇంక ఈ బెండకాయలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
రాత్రి నేను భోజనం తిన్నానంట. మరి ఈ పిల్ల ఏంది నువ్వు భోజనం తిన్నావా అంటుంది.
సంగటి తిని
నేనా నిద్రపోతే వచ్చే.
ఈ బెండకాయలు అయితే బాగా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తానండి మీకు. అన్నీ చేసి ఉల్లిపాయ కోయలేదు తెలుసా. సరేనండి, ఇంక ఆనియన్ అయితే ఏగేటప్పుడు వేసుకుంటాను. వీళ్ళు కోయటం మర్చిపోయారు, నేను అంతే మర్చిపోయాను. ఈ విధంగా అయితే ఆయిల్ వేపుకోవాలి. అంతేలే సరిపోయింది.
నీళ్ళు పోసి అన్నం పెద్ద నూనె పోసారని.
ఉల్లిపాయలేమే ఏ దీంట్లో కోసేయి.
కోసారంటారు ఉల్లిపాయ.
ఎందాక వీడియోలో చదువుతుంటివా?
అనిసా. సరేనండి, ఇంక వీటిలోకి అయితే ఆనియన్ అలానే టమాటా పచ్చిమిర్చి ముందు వేసుకోలేదు కాబట్టి మర్చిపోయాం కాబట్టి ఇంక వేసుకుంటున్నాము. అంటే ఇట్లా మత్త చేసేది అనమాట పులుసు, నేను ఇలా చేయలేదు. ఈ టమాటాలు ఒక 50% మగ్గాల, అంతలోకి పసుపును ఉప్పు వేసుకున్నాం. పులుసు పోసే ముందు పులుసు పోసిన కారం వేసుకుంటే సరిపోయిద్ది.
పులుసు కాదు, చింతపండు నీళ్ళు అని చెప్పు.
చింతపండు నీళ్ళు కదన్నా, పులుసు అంటారు.
అవి పోయి ఒక చింతపండు నీళ్ళు.
నీకు 100 సార్లు పుదీనాలు కూడా నేను చెప్పలేరు అయ్యా. కొంచెం పసుపు,
కారమే.
కారం ఇప్పుడు కాదు.
ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాం. అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, మాకు ఇష్టమైనట్టు మేము చేసుకుంటున్నాం పులుసు. అదే తేడా ఏం లేదు.
బేచి.
మూత పెట్టేసుకుందాం. తిను, సాయంత్రం నీ పని చదువుతా. సరేనండి, దీంట్లో అయితే చింతపులుసు వేసుకుందాం. చింతపులుసు వేసుకున్నాక అలానే ఒకసారి కారం కూడా. గబాని పచ్చ పచ్చ బయట లాన్ రోల్ బొడ్డు రోల్ ఏడుంది?
ఏమో నాకేం తెలుసు.
బయట ఉంది. కలిపేసుకుందాం. తిప్పు. అలానే ఉప్పు ఒకసారి చూసుకుందాం. ఇలా చేసి దాన్ని మత్త అయితే నేను ఒకసారి చూసాను, అది గుర్తుంది, చేస్తున్నాను. బాగా చేసిద్ది పులుసు అయితే. ఉప్పు లేదు, కారం బాగా సరిపోయింది. ఈ పులుసులో బాగా మరిగితే ముక్కలు పడితే సరిపోయింది. ఈ పోద్దాం. చేపట్టు పుట్రా వీడియో పుట్ట. సరేనండి, కూర అయితే ఇంకా తిరుగుతూ ఉంది కదా, మసాలా వేసుకోవాలి. నేనైతే బుడ్డమ్మాయి కాడ కూర్చున్నానని మా అన్నయ్యని ఏమని చెప్పాను అనమాట మసాలా. మా అన్నయ్య అయితే అల్లం వెల్లుల్లి కొబ్బరి అయితే నూరాం కదా, ఇంకా మసాలా ఇది వేసిన తర్వాత గింట పెట్టి అయితే బాగా అయితే కలదిప్పేసుకోవాలండి. అది కనుక కలదిప్పేసుకుంటే మంచిది అనమాట. మంచి స్మెల్ అనేది కూర మొత్తానికి పట్టిద్ది. వాటి మీద అయితే మూత అయితే వేసుకున్నామండి. చాలా మంచి వాసన వచ్చి ఇలా బాగా తెల్లిపోవాలా. ఇంకా వండిన తర్వాత టేస్ట్ చేద్దాం ఎలా ఉండిద్దో. ఇంక బాగా తెరిలిన తర్వాత చూపిస్తానండి మీకు. గ్యాస్ ఆపేటప్పుడు చూడండి.
ఆపేదండి బుజ్జా, మసాలా కూడా వేసా, తెరులుతుంది మే.